ఓ నిన్ను ఏర్పాటు చేసుకోవడం, ఓ నిన్ను ముందుగా ఎరగటం, నిన్ను ముందుగా ఎరుగుట, ముందుగా ఏర్పాటు చేసుకోవడం. 11:2 చూడండి, రోమ 11:2 తీయండి, బైబిల్ తీయండి. రోమ 11:2.
తాను ముందెరిగిన తన ప్రజలను,
తాను ముందు ఎరిగిన తన ప్రజలు అంటున్నాడు. తాను ముందు ఎరిగిన తన ప్రజలను
దేవుడు విసర్జింపలేదు.
దేవుడు విసర్జింపలేదు. మనుష్యులే దేవుణ్ణి విసర్జిస్తున్నారు. ముందుగా ఎరుగబడిన మనం, ముందుగా దేవుని చేత ఎరుగబడిన మనం, దేవుడు ఎప్పుడూ మనల్ని వదులుకోలేదట. మనమే దేవుణ్ణి వదిలేసుకుంటున్నాం. మనమేనండి దేవుణ్ణి వదులుకుంటున్నాం. 800 కోట్ల మంది వదిలేశారండి దేవుణ్ణి. విశాఖపట్నంలో ఉన్న 20 లక్షల మంది వదిలేశారండి దేవుణ్ణి. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4-5 వచనాలు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4-5 వచనాలు.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై,
యిర్మీయా గారు అంటున్నారు, దేవుని మాటలు నాకు వినబడ్డాయి. ఏమనంటే,
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే,
గర్భములోని తల్లి గర్భంలో నిన్ను రూపించక మునుపే, సృష్టి పుట్టక ముందే
నిన్ను ఎరిగి
నిన్ను ఎరిగి తిని.
నీవు
యిర్మీయాని ఎప్పుడు ఎరిగానని చెప్తున్నాడు?
గర్భములో నేను నిన్ను,
గర్భంలో నేనే మళ్ళా నిన్ను రూపించాలి. కాళ్ళు, చేతులు, ముక్కు, కళ్ళు. గర్భములో నేను నిన్ను రూపించక మునుపే నీవు తెలుసు నాకు, నిన్ను ఎరిగాను ఆ రోజు, నువ్వు కావాలనుకున్నాను ఆ రోజు సృష్టి పుట్టక ముందు.
నిన్నెరిగి తిని. నీవు గర్భము నుండి బయలుపడక మునుపే,
నువ్వు గర్భంలో నుంచి బయటకు రాకముందే
నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
నేను నీవు నా సేవ కొరకు నా పనిలో నువ్వు లోకంలో బతకాలని నీకు ఆయుష్కాలం ఇచ్చాను, నిన్ను ప్రతిష్ఠించాను, నా బిడ్డగా నిన్ను ప్రతిష్ఠించాను భూమి మీద నా కోసం బ్రతకమని.
జనములకు ప్రవక్తగా
నీవు ఈ జనములకు ప్రవక్తగా ఉండాలి. నేను చెప్పిన మాటలు వాళ్ళతో నువ్వు చెప్పాలి యిర్మీయా. రేపు ఆడవాళ్ళందరూ సోమవారం మంగళవారం ఆ ఎన్జిఓస్ కాలనీ తాడి చెట్ల పాలెం దాటి, కచ్చరపాలెం దాటి, కప్పరాడ దాటి ముందుకు వెళ్ళిపోతే ఆ కుడి చేతి పక్క సింహాచలం కొండను ఆనుకొని ఉన్న ఇల్లులు, ఆ ఏరియాలో పాపం ఆడవాళ్ళందరూ రేపు ఎల్లుండి వెళ్ళి సువార్త ప్రకటించి కరపత్రాలు పంచుతారట. ఎందుకు? పంచటానికే పుట్టించాడు, చెప్పటానికే పుట్టించాడు, వెళ్ళటానికే పుట్టించాడు. చదవండి యిర్మీయాది 5వ వచనం.
గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే
గర్భములో నిన్ను నేను రూపింపక మునిపే నువ్వు నాకు తెలుసు.
నిన్నెరిగి తిని, నీవు గర్భము నుండి బయలుపడక మునుపే
నువ్వు గర్భంలో నుంచి బయటకు రాకముందే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని.
నేను నిన్ను ప్రతిష్ఠించి తిని,
ఎందుకు?
జనములకు ప్రవక్తగా
జనములకు ప్రవక్తగా నా మాటలు చెప్పటానికి, జరగబోయే ప్రమాదాలను ప్రజలను హెచ్చరించటానికి, భయంకర పాప కోపం నుంచి బయటకు తీయటానికి నిన్ను ప్రవక్తగా, ప్రవచించేవాడివిగా, నా మాటలు చెప్పేవాడివిగా నిన్ను ప్రతిష్ఠించాను.
నిన్ను నియమించి తిని.
మిమ్మల్ని అందరినీ ప్రతిష్ఠించాడు దేవుడు, నన్ను కూడా ప్రతిష్ఠించాడు. మొదటి పేతురు 1వ అధ్యాయం 2వ వచనం. మొదటి పేతురు 1వ అధ్యాయం 2వ వచనం.
యేసుక్రీస్తు అపోస్తలుడైన పేతురు
యేసుక్రీస్తుకు అపోస్తులుడైన పేతురు
తండ్రి అయిన దేవుని భవిష్యత్ జ్ఞానమును బట్టి
తండ్రి అయిన పరలోకముందున్న తండ్రి అయిన దేవుని భవిష్యత్తును బట్టి
ఆత్మ వలని పరిశుద్ధత పొందిన వారై
ఆత్మ వలన మీరు బాప్తిసు పొందినవారు, ఆత్మ వలన పరిశుద్ధత పొందినవారై విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారు.
విధేయులగుటకును యేసుక్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి.
మిమ్మల్ని నేను ఏర్పాటు చేసుకున్నాను, నేను మిమ్మల్ని ముందుగా ఎరిగిన వాడను, మీరు నాకు కావలసిన వారు. జగత్తు పుట్టక ముందే ఈ పని నా మాటలు నీ చుట్టూ ఉన్న ప్రజలకు చెప్పాలి. అందుకే యేసుక్రీస్తు వెళ్ళిపోతూ శిష్యులను పిలిచి అంటున్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. మీరు ఇక్కడ నేను వెళ్ళిపోయాను కదా అని మీరు పడుకుంటూ పోకండి.
నేను వెళ్ళిపోయాను కదా అని పని ఎగ్గొట్టకండి. పని ఎగ్గొట్టేశారు కదండి. క్రైస్తవులందరూ దేవుని వాక్యాన్ని చెప్పాలండి. ఈరోజు మన సంఘం నుండి గూగుల్ మీట్ ద్వారా మాట్లాడుతున్నారు పిల్లలు, యూట్యూబ్ ద్వారా మాట్లాడుతున్నారు, నెట్ ద్వారా మాట్లాడుతున్నారు, డైరెక్ట్గా పబ్లిక్ మీటింగ్కి వెళ్తున్నారు, డైరెక్ట్గా మీటింగ్కి వెళ్ళి మాట్లాడుతున్నారు. విశాఖపట్నం నలుమూలలా మన పిల్లలు అన్ని చోట్లకి వెళ్ళి చిన్నపిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఆయా ప్రాంతాల్లో వాక్యాన్ని ప్రకటిస్తూనే ఉన్నారు. ప్రకటించాలండి. ప్రకటించడానికే పుట్టామండి మనం. ఇంక దేనికి పుట్టలేదండి. మీరు అనుకుంటారు నేను ఏదో నాయకుడిని అయిపోవాలనో, ఇంజనీర్ని అయిపోవాలనో, డాక్టర్ని అయిపోవాలనో అందుకే పుట్టాను అనుకుంటే అది మీ కర్మ. బుద్ధి లేక పనిచేస్తున్నారు మీరు. బుద్ధి లేక, జ్ఞానం లేక.
లూకా సువార్త
లూకాసువార్త 4వ అధ్యాయం 43వ వచనం.
4వ 43వ వచనం.
లూకాసువార్త 4వ అధ్యాయం 43వ వచనం.
అందుకైన,
అందుకు యేసుక్రీస్తు అంటున్నాడు,
నేను ఇతర పట్టణములలోనూ
నేను ఇతర పట్టణములలోనూ
దేవుని రాజ్య సువార్తను ప్రకటింపవలెను,
దేవుని రాజ్య సువార్త ప్రకటింపవలెను, ఇందునిమిత్తమే నేను నన్ను నా తండ్రి పరలోకము నుండి భూమి మీదకి పంపించాడు.
ఇందు నిమిత్తమే నేను పంపబడి తినని.
మిమ్మల్ని ఎందుకు పంపించాడు? మిమ్మల్ని ఎందుకు పిలిచాడు? మిమ్మల్ని ఎందుకు ముందుగా ఎరిగాడు? ఇగో ఈ పనులు చేయడానికి. మరి మీరే పనులు చేస్తున్నారు? పుట్టటం మొదలైన తర్వాత తల్లి ఒడిలో పెరగటం, తల్లి ఒడిలో పెరిగిన కాడి నుంచి బడిలో పడటం, బడిలో పడిన తర్వాత బడి చదువు లోక పిచ్చి జ్ఞానాన్ని నేర్చుకోవటం, నేర్చుకున్న తర్వాత పెద్ద పెద్ద పిచ్చి జ్ఞానానికి వెళ్ళిపోవటం, ఆ తర్వాత ఉద్యోగాల గురించి, ఆ తర్వాత పెళ్ళిళ్ళ గురించి, ఆ తర్వాత ఆ పెళ్ళిళ్ళలో మీకు పిల్లల గురించి, ఆ తర్వాత ఉండడానికి ఇల్లు కట్టుకోవాలనే ధన సంపాదన కొరకు. ఏంటి జీవితం అంతా మీరు మీ ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటున్నారు దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని. ఎక్కడ దేవుడు చెప్పలేదేవి వీటన్నిటి కొరకు మీరు పుట్టారని. ప్రకటించాలండి. ప్రకటించడానికే పుట్టామండి మనం. ఇంక దేనికి పుట్టలేదండి. మీరు అనుకుంటారు నేను ఏదో నాయకుడిని అయిపోవాలనో, ఇంజనీర్ని అయిపోవాలనో, డాక్టర్ని అయిపోవాలనో అందుకే పుట్టాను అనుకుంటే అది మీ కర్మ. బుద్ధి లేక పనిచేస్తున్నారు మీరు. బుద్ధి లేక, జ్ఞానం లేక.